భ్రమరాంబికాష్టకం. రవి సుధాకర వహ్నిలోచన రత్నకుండలభూషణి ప్రవిమలంబుగమమ్ము నేలడి భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకు కల్పతరువయ్యుండగా వెలియు శ్రీగిరి శిఖరమందున విభవవై విలసిల్లవా. నలినలోచన భక్త జనులకు అష్ట సంపదలీయవా. జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుగా నామంద్ర కొంకణ పుణ్యభూములయందునన్ రంగుగా కర్ణాటకాంధ్ర మరాఠ దేశములందునన్ శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబున కాశి లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి. మోక్షముసగెడు కనక దుర్గవు మూల కారుణ శక్తివి శిక్ష జేతువు ఘోరవ భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వరవదోమని యొప్పుగలిగిన భామిని విగ్రహంబులకిలను ఘనమైన వెలయు శోభనాకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్ధ విచారిణి శ్రీగ్రమేదగవరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నిలకుంతల నిర్మలాంగి నిరంజిని మిగువ చక్కని పుష్ప కోమలి మీననేత్రి దయానిధి జగతిలోచన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరు పల్లవాదరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని నామమంబును నా బాయకుండడు నగులలేశున నందిని సీమలో నా వినతుకెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాదుని వామ భాగమున పొందుగా చేకుంటివి ఖ్యాతిగాను శ్రీశైలమున ప్రఖ్యాతి నెలకొంటివి. పాతకంబులు బారద్రోలుచు భక్తులను చేకుంటివి. శీతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక.
తరుణు శ్రీగిరి మల్లికార్జున దైవరాయన భామిని కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షం భంగిని. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరుల నిచ్చద ఎల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక. భ్రమరాంబికాష్టకం సమాప్తం. ఓం భ్రమరాంబికాయ నమః.